బుచ్చి మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు BC, EBC, కాపు, రెడ్డి, కమ్మ, వైశ్య, బ్రాహ్మణ్ ఈ యొక్క కార్పొరేషన్ల కింద స్వయం ఉపాధి పథకం మంజూరు కొరకు దరఖాస్తులు పెట్టుకున్న వారికి 19వ తారీఖున రేబాల, మునులపూడి, నాగయ్యగుంట, నాగమాంబాపురం, ఇసుకపాలెం, పంచేడు, చల్లాయిపాలెం వాసులను మరియు 20వ తారీఖున దామరమడుగు, కాలైకాగోళ్ళు, జొన్నవాడ, పెనుబల్లి, మినగల్లు ఈ యొక్క గ్రామాలకి 2 రోజులు ఇంటర్వ్యూ నిర్వహించి ఉపాధి పథకం కింద మంజూరు చేస్తామని ఎంపీడీఓ శ్రీహరి గారు తెలిపారు. ఈ ఇంటర్వ్యూలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ గారు అయినటువంటి పి విద్యాసాగర్ రెడ్డి గారు, అలాగే Union Bank Buchi field officer V Naveen Kumar గారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. BC, Kapu, EBC, Reddy, Kamma, Vaishya, బ్రాహ్మణు ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడం కోసంగా స్వయం ఉపాధి పథకాలని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మన మండలంలో దాదాపు 288 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ 288 మందిలో మనకి 40 యూనిట్లు ఉన్నాయి. బీసీలకి, ఈబీసీలకి, కాపులకి అందరికీ కలిపి 40 యూనిట్లు ఉన్నాయి. ఈ 40 యూనిట్లకి లబ్ధిదారులను ఎంపిక చేసేందుకోసంగా ఈరోజు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూలలో అందరు బ్యాంక్ మేనేజర్లు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఉదయము ఈరోజు 19వ తేదీ ఉదయము కొన్ని గ్రామాలని పిలవడం జరిగింది. మునులపూడి, నాగాయగుంట, రేబాల గ్రామాల్ని. సో మధ్యాహ్నం నుండి ఇసుకపాలెము, చల్లాయపాలెము, పంచేడు గ్రామాలకు సంబంధించిన యువతకి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. సో మిగిలినటువంటి గ్రామ పంచాయతీలు అయినటువంటి దామరమడుగు కానీ, కాలయకాగులు కానీ, తర్వాత మినగల్లు, పెనుబల్లి, జొన్నవాడ ఈ గ్రామాల వాటన్నిటికి కూడా రేపు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ అభ్యర్థులందరూ కూడా వాళ్ళు ఏ యూనిట్ని పెట్టాలనుకుంటున్నారో ఆ యూనిట్కి సంబంధించిన వివరాలతో పాటు వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు కూడా తీసుకుని వాళ్ళు హాజరు కావాల్సిందిగా వాళ్ళందరినీ కూడా కోరడమైంది. సో దీంట్లో అన్ని బ్రాంచీలకు సంబంధించిన బ్యాంక్ మేనేజర్స్ పార్టిసిపేట్ చేశారు. ఈరోజు యూబీఐకి సంబంధించినటువంటి ఫీల్డ్ ఆఫీసర్ నవీన్ గారు, అదేవిధంగా APGB branch Buchi Reddipalem branch మన విద్యాసాగర్ రెడ్డి గారు ఈ ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశారు.